ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ధర్మాజిగూడెం వాస్తవ్యులు కొలికి పాముల ధర్మారావు సుశీల దంపతులు. రెండు దినాల క్రితం ధర్మారావు గారు సుశీల గారు కార్యాలయానికి వచ్చి సహకారాన్ని ఇచ్చారు. ఈ బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాము. యేసే పరిష్కారం కొనసాగుతోంది అని అనగా ఇది సంపూర్ణ దైవ కార్యము, మనుషుల చేత కాదు, దేవుని చేత నడిపించబడుతున్న కార్యక్రమం. ఈ మాసం ప్రభువు అద్భుత సహాయాన్ని పంపిస్తూనే ఉన్నారు. అందుకు ధన్యవాదములు, ప్రభువుకు కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నాను. సోదరుడు ధర్మారావు గారు, సుశీల గారు దీవించబడాలి అని నేను ప్రార్థిస్తున్నాను. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు, స్తోత్రములు. నేటి వాక్య ధ్యానమునకు సహకారమును ఇచ్చిన మీ దాసుడు దాసురాలు కొలికి పాముల ధర్మారావు గారు, సోదరి సుశీల గారు దీవెన పొందాలని ప్రార్థిస్తున్నాను. సుశీల గారి ఉద్యోగమున మీ కృప కోరుతున్నాము. మీ దాసుని యొక్క వ్యాపారమున సహాయం అడుగుచున్నాము. మీ కుమార్తెకు పరిపూర్ణమైనటువంటి స్వస్థత చేకూర్చమని విజ్ఞాపన చేస్తున్నాను. బిడ్డలకు కొరతగా ఉన్న సంతానమును ప్రసాదించండి. నేటి వాక్య ధ్యానము కొరకు ఆశతో ఆసక్తితో ఎదురు చూస్తున్న నీ పిల్లలను దీవించండి. యేసు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అనౌన్స్మెంట్ ఉన్నది. రేపటి సాయంకాలం ఆరు గంటలకు, రేపటి సాయంకాలం పద్నాలుగు నాలుగు రెండు వేల పదహారు సాయంకాలం ఆరు గంటలకు ఇశ్రాయేలుపేట కమ్యూనిటీ హాల్ ఏలూరు నందు యేసే పరిష్కారం ఐదు వేల ఎపిసోడ్స్ పూర్తి చేసుకుని ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో జాతీయ రికార్డ్, ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో అంతర్జాతీయ రికార్డ్ సాధించిన సందర్భంగా ఇశ్రాయేలుపేట పది తదితర ప్రాంతాల్లో ఉన్న నలభై మంది దైవ సేవకులు, వేలాది మంది విశ్వాసులు కలిసి వారు సొంత ఖర్చుతో కృతజ్ఞతాస్తుతి కూడిక ఏర్పాటు చేసుకున్నారు. దీనిలో నన్ను కూడా ఆహ్వానించారు. కనుక ఈ ప్రత్యేకమైన స్తుతి కూడికకు ప్రభు పేరిట మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను. దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాము. నిన్నటి దినం మూడవ అధ్యాయములో ఇంపార్టెన్స్ ఆఫ్ the prophecy నేను మాట్లాడాను. ఈ ఇంపార్టెన్స్ ఆఫ్ the prophecy అనే అంశం మీద మాట్లాడటానికి I require ten episodes. పది అవస పది ఎపిసోడ్స్ అవసరం అవుతుంది అనుకుంటాను నేను. ఎందుకంటే బైబిల్ అంతా ప్రాఫెసీయే, బైబిల్ అంతా ప్రవచనాలే. కనుక నిన్న దినం అది ధ్యానించాం. మీరు you are blessed, I I hope you are blessed. మీరు దీవించబడ్డారని నమ్ముతాను. తదుపరి మూడో అధ్యాయంలోనే మరొక ప్రాముఖ్యమైన మాట, నా హృదయాన్ని హత్తుకున్న మాట, బాప్తిస్మమిచ్చు యోహాను ఇశ్రాయేలు జనాంగముతో యూదా వారితో మాట్లాడుతూ పలికినటువంటి ఒక మాట. మీరు అబ్రహాము మీ తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. మా తండ్రి Abraham. So that they are proud to say that they are the children of Abraham. Abraham సంతానం మేము అని చెప్పుకోవటానికి వాళ్ళు ప్రౌడ్గా, గర్వంగా, అతిశయంగా భావిస్తూ ఉన్నారు. అలా తలంచొద్దన్నాడు. అబ్రహాము నుండి పుట్టాము, అతని సంతానము నుండి వచ్చాము, ఓకే, అంతవరకు బాగుంది. కానీ అబ్రహాము సంతానము అనగా అతని యొక్క వంశంలో పుట్టటం కాదు, అతని యొక్క విశ్వాసాన్ని అందుకొని పరిగెత్తటం. యూదుల అతిశయం భౌతిక వారసత్వం.
Earthly physical inheritance. దేవుడు దాన్ని ఆశించలేదు. అబ్రహాము సంబంధులు అనగా విశ్వాసులు. అబ్రహాముకు పుట్టినందున మాత్రాన దేవుడు వారిని అబ్రహాము సంబంధులుగా తీసుకోవడం. లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువు జక్కయ్య వృత్తాంతములో ఇతడును అబ్రహాము కుమారుడే అని ప్రకటించాడు. జకరియా యెరికో పట్టణమునకు చెందినవాడు. యెరికోలో ఉన్న అతనిని ప్రభువు డిక్లేర్ చేస్తున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే. ఏమిటి అతడిని అబ్రహాము కుమారుడిగా ప్రకటింపచేసింది? భౌతిక జన్మనా? కాదు, రీజనరేషన్ ఇన్ స్పిరిట్. ఆత్మలో నూతనంగా జన్మించిన స్థితి అతనిని అబ్రహాము కుమారుడిగా పిలిపించబడుటకు యోగ్యతను, అర్హతను కలిగించింది. That is the fact. మీరు మీ తండ్రి అగు అపవాది సంబంధులు అన్నాడు ప్రభు యూదులతో మాట్లాడుతూ. వాళ్ళు అంటున్నారు మేము మా తండ్రి అయిన అబ్రహాము సంబంధులు అంటున్నారు. అబ్రహాము సంబంధులు అంటే ఎట్లుండాలి? విశ్వాసులై ఉండాలి, విశ్వాసులై ఉండాలి. విశ్వాసమునకు కర్త అయిన యేసువైపు చూస్తూ ఓపికతో పందెములో పరిగెత్తేవారుగా ఉండాలి. అలా ఉన్నారా అంటే లేరనేది చరిత్ర యూదులను గురించి చెబుతోంది. అబ్రహాము సంబంధులమని మీ అంతట మీరు తలంచుకోవద్దు. మీరే అనుకోకండి, మీ అంతట మీరే. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టించగలడని మీతో చెప్పుచున్నాను. రాళ్ల వలన పిల్లలు పుట్టడం ఏమిటి? దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. అబ్రహాముతో దేవుడు చెప్పిన మాట, అబ్రహామా అబ్రహామా, నేను సర్వశక్తి గల దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నాడు. మానవుడు మంటి నుండి చేయబడ్డాడు. రాతి నుండి పిల్లలు పుట్టడం దేవునికి కష్టమేం కాదు. రాతి నుండి పిల్లలను పుట్టించి బయటికి వెలుపలికి రప్పించటం దేవునికి అసాధ్యమైందేం కాదు. ఎండిన ఎముకలను లోయలో మహాసైన్యముగా కూర్చిన దేవునికి రాతిలో నుండి మనుషులను పుట్టించటం సాధ్యమే.
అదే చెబుతున్నాడు, ఈ రాళ్లల్లో నుండి అబ్రహామునకు సంతానం పుట్టిస్తాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అబ్రహాము ప్రభువును నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కనుక అబ్రహాము నీతిమంతుడు, ఆయన పిల్లలు నీతిమంతులుగా ఉండాలి. కనుక నీతిమంతుడైన అబ్రహాము మీ తండ్రిని మీరు చెప్పుకుంటే ప్రయోజనం లేదు. అతని విశ్వాసాన్ని కొనసాగించటంలోనే మీకు ప్రయోజనం దక్కుతుంది. రిలీజియస్ యాక్టివిటీ చేత you never fulfil the desire of God. దేవుని ఇష్టమును, దేవుని చిత్తమును నీవు ఎన్నడూను కూడాను నెరవేర్చలేవు. సోదరుడా, సోదరి, ప్రభువు మాటలను మనం చూస్తున్నప్పుడు ఆయన బాప్తిస్మమిచ్చు యోహాను మాట్లాడుతూ, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడినది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో పడవేయబడుతోంది. యోహాను పదిహేనులో యేసుక్రీస్తు ప్రభువారు యూదులను ఉద్దేశించి మాట్లాడుతూ, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగెలు. ఫలించు ప్రతి తీగ మరింత ఫలించాలని ప్రభువు కోరుతున్నాడు. ఫలించని ప్రతి తీగ చెట్టు నుండి వేరు చేయబడి అగ్నిలో నాశనం చేయబడుతుంది. ఫలించేటువంటి వారిగా ఉండాలి అబ్రహాము సంబంధులు. అబ్రహాము సంతానము దేవుని కొరకు ఫలించు వారిగా ఉండాలి. దేవుని వ్యవసాయములో సజీవ స్థితిని కలిగి ఉండాలి. అలా కాకపోతే దేవునికి అవమానం కలుగుతుంది. చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. మారు మనసు నిమిత్తం మాట్లాడుతున్నాడు. చెట్టు వేరున గొడ్డలి ఉంచబడింది, గొడ్డలి ఉంచబడింది. It indicates the emergency of the judgment of God. గొడ్డలి సిద్ధంగా ఉంది అంటే the judgment is at hand. సిద్ధంగా ఉంది, తీర్పు వచ్చేయటానికి సిద్ధంగా ఉంది. సహోదరుడా, సహోదరి, విశ్వాసము లేకుండా మత కార్యక్రమాల చేత మగ్గిపోతూ మేము అబ్రహాము సంబంధులు అని అనుకుంటే, who will save you? ఎవరు మిమ్మల్ని రక్షిస్తారు? No one can help you. ఎవరు మీకు సహాయం చేయలేరు. దేవుని అపారమైన శక్తి గుర్తెరగండి. రాళ్ల నుండి మనుషులను, పిల్లలను రప్పించగలిగిన సామర్థ్యత కలిగిన వాడు. Nothing is impossible to God. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన సమస్తం ఎరిగినవాడు, సమస్తం చేయగలిగినవాడు. దేవుని వాక్యము గొడ్డలి తీర్పును జ్ఞాపకం చేస్తుంది. చెట్టు యొక్క వేరున ఉండుట చెట్టును కూల్చుటను జ్ఞాపకం చేస్తాను. చెట్టు వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితం అది ఎప్పుడైనా కూలిపోవటానికి సిద్ధంగానే ఉంటుంది. కారణం ఏమిటి? ఫలించని జీవితాలు పనికి మాలిన స్థితిలో తీర్పుకు సమీపాన ఉన్నాయి. God is going to judge the people who commits sin. ఎవరు పాపం చేస్తున్నారో వారిని ఖండించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. తర్వాత ఈ అధ్యాయంలో నాకు బాగా నచ్చిన మాట, వివరణ ఇవ్వాల్సిన మాట, నేను మీకు నీళ్లలో బాప్తిస్మం ఇస్తున్నాను, అయితే నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయటానికైనా నేను పాత్రుడు కాను. ఆయన పరిశుద్ధాత్మలోను పరిశుద్ధాత్మతోను అనుంది ఒరిజినల్ స్క్రిప్ట్లో, అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును. What does it mean? ఇది చెప్పాలా, అర్థం కావాలి మీకు. బాప్తిస్మము అంటే నీళ్లల్లో మునిగి లేచుట అనేది మనందరికీ తెలుసు. బ్యాప్టిజో అనేటువంటి పదం నుండి బ్యాప్టిజం అనే పదం వచ్చింది. బ్యాప్టిజో అంటే డిప్పింగ్, ముంచుట, ముంచి లేపటం, డిప్పింగ్. కనుక ఇది ఈ కాన్సెప్ట్ ఎందుకు బిల్డ్ అయింది? బ్యాప్టిజో అనే కాన్సెప్ట్ ఎందుకు బిల్డ్ అయింది? మనం చూస్తే రోమా పత్రిక ఆరో అధ్యాయంలో ఒక విశ్వాసం గురించి చెప్పబడింది. అదేమిటంటే, క్రీస్తు మరణములోనికి పాలిభాగము, క్రీస్తు పునరుత్థానములోనికి పాలిభాగము. How can you explain both these conditions in one format?
ఒక క్రియలో ఈ రెండు ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి. అర్థమవుతుందా నా మాట? మరణాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి, పునరుత్థానాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. మరణం అంటే సమాధి, పాతిపెట్టుట. పునరుత్థానం అంటే సమాధిని గెలిచి లేచుట. దీన్ని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి? ఒక్క పదం ఉంది, ముంచుట, లేపుట. ఒక వ్యక్తి నీళ్లలో ముక్కు మూసుకొని మునిగాడు అనుకోండి, నీళ్లలో జల సమాధి అంటారు దాన్ని. వాటి నుంచి పైకి లేచాడు అనుకోండి. అర్థమవుతుందా? కనుక ఇక్కడ కూడాను విశ్వాస విషయంలో యేసు మరణములోనికి భాగస్థులగుట, యేసు పునరుత్థానములోనికి భాగస్థులగుట అనే దానిని ఎక్స్ప్లెయిన్ చేయటానికి ఏ పదం అయితే బాగుంటుంది అంటే బ్యాప్టిజో, మునుగుట లేచుట ద్వారా. మునుగుట మరణమునకు సాదృశ్యం, పాతిపెట్టబడుటకు సాదృశ్యం, పునరుత్థానానికి సాదృశ్యం నీటిలో నుండి బయటికి రావటం. కనుక ఈ బ్యాప్టిజం అనే పదం ఉనికిలోకి వచ్చింది. ఆ బ్యాప్టిజం అనే పదం బ్యాప్టిజం అయింది. బ్యాప్టిజం నీటిలో మునిగి లేచుటను సూచిస్తోంది అన్నమాట. కనుక బ్యాప్టిజం విషయంలో ఇతర ఏ పద్ధతులు పాటించినా కూడాను బైబిల్ పండితులు కామెంట్ చేయటానికి కారణం ఏమిటంటే there was no dipping. ఈ జెండా కింద నడవటంలో కానీ, చిలకరింపులో కానీ, ట్యూబులు పెట్టిపోయటం కానీ, చెంబులు పెట్టిపోయటం కానీ, వీటి విషయంలో డిప్పింగ్ లేదు అనేది ఆర్గ్యుమెంట్ ఉంది. వాస్తవంగా experience of death and the resurrection is important, not in the dipping in the water is important. It's not important. కనుక నీళ్లల్లో మునిగి లేచుటలో బాప్తిస్మము లేదు. క్రీస్తు మరణ పునరుత్థానములోనికి బాప్తిస్మము పొందుట, అదే చెప్పాడు, పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇస్తాడు అని అన్నాడు. అంటే ఏంటి? నేను నీళ్లతో ఇస్తున్నాను, నీళ్లల్లో ఇస్తున్నాను, కానీ ఆయన ఆత్మతో, ఆత్మలో, ఆత్మయందు అగ్ని ద్వారా ఇస్తున్నాడు అన్నాడు. ఇది అర్థం చేసుకోవటానికి మనకు చక్కటి ఉదాహరణ కొరింథీ పత్రికలో పౌలు గారు చెప్పాడు, క్రీస్తు యేసునందున్న వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. పాతవి గతించెను. ఫైర్ ఏం చేస్తుంది? సమస్తం తగలబెట్టి తొలగించేస్తుంది. కనుక అగ్ని దైవ సంబంధమైన ఆధ్యాత్మిక అగ్ని, ఆత్మ సంబంధమైన అగ్ని, పాపమును దాని మలినమును దహించి తొలగించి పవిత్రపరిచి పరిశుద్ధపరిచేటువంటి అగ్ని.
అది దేవుని యొక్క అగ్ని. అది అంతరంగములో అపవిత్రతను తొలగించటం కొరకు దేవుడిచ్చిన అగ్ని. ఆత్మతో ఆయన మన హృదయమున బాప్తిస్మమిస్తున్నాడు. ఆత్మలో మనకు, ఆత్మతో మనకు బాప్తిస్మం. ఆత్మను దేవుడు సంచెకరువుగా ముద్రించేస్తున్నాడు లోపట. మన ఆత్మలో పరిశుద్ధాత్ముడు సంచెకరువుగా బిగించబడుతున్నాడు, లోపల అనుగ్రహించబడుతున్నాడు, కృప ద్వారా వరముగా దయచేయబడుతున్నాడు. కనుక పరిశుద్ధాత్ముడు లేకుండా ఎవ్వడునూ యేసుక్రీస్తును ప్రభువుగా ఒప్పుకోడు, ఆయన ఎదుట సాగిలపడడు, మోకరించడు. గ్రహిస్తున్నారా? కనుక experience of death of Christ and the experience of resurrection of Christ అది మనలో జరగాలి అనగా we need the power of the Holy Spirit. It can't be required. ఎక్కడి నుంచో, it can't be earned, ఎక్కడి నుంచో సంపాదించుకునేది కాదు. It is the gift of God. ఇది దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఒక వరము, ఒక వరము. సోదరుడా సోదరి, ఈ వరాన్ని దేవుడే ఇస్తున్నాడు. It is the act of the Holy Spirit. Salvation is the work of the Holy Spirit. కనుక మనం నీళ్లలో బాప్తిస్మము తీసుకుంటం ద్వారా we are recognized as the Christians by human beings, not by the heaven and its authorities. కనుక ఒక మనిషి రక్షించబడినప్పుడు అనగా అంతరంగములో రీజనరేషన్, నూతన జన్మ అనుభవం పరిశుద్ధాత్ముని ద్వారా వచ్చినప్పుడు పరలోకములో ఒక పాపి రక్షణ విషయమై కలుగు ఆనందం గొప్పది అని నేను మనవి చేస్తున్నాను. ఒక పాపి రక్షించబడితే the whole the heaven will rejoice. పరలోకం అంతా కూడా ఉప్పొంగి ఆనందిస్తుంది. అర్థమవుతుందా సోదరుడా సోదరి? కనుక బాప్తిస్మమిచ్చు యోహాను సింబాలిక్గా వాటర్ బ్యాప్టిజం ఇంట్రడ్యూస్ చేసి ఇచ్చాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు నిజ బాప్తిస్మము ఆత్మకు డైరెక్ట్గా ఇస్తున్నాడు. ఈ రీజనరేషన్లో తిరిగి జన్మించిన అనుభవంలో ఒక నూతన వ్యక్తి పుడుతున్నాడు. పాతవాడు చనిపోయి పాతి పెట్టబడుతున్నాడు, ఒక నూతన పురుషుడు వెలుపటికొస్తున్నాడు. క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి, a new creation, a new person.
రక్షణ పొందినవాడు పాపిగా జీవించలేడు. పాపి వలె ఆలోచించ ఇష్టపడడు, పాపి వలె తీర్మానింప ఇష్టపడడు, పాపి వలె లౌక్య ప్రదర్శన ఇష్టపడడు. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు, ప్రభువు కొరకు జీవిస్తాడు. ఇహలోక ఆశలు బంధాల కొరకు ప్రాకులాడు. కనుక బాప్తిస్మమిచ్చు యోహాను యేసును ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు చెప్పిన పదాలు ఏమిటంటే, పరిశుద్ధాత్మ చేత అగ్ని చేత మీకు బాప్తిస్మమిచ్చువాడు వచ్చాడన్నాడు. అంటే సాల్వేషన్ అని అర్థం. This baptism indicates the experience of the salvation. రక్షణానుభవాన్ని ఈ యొక్క బాప్తిస్మ అనుభవం తెలియచేస్తాం. మన మనుషులం పై రూపం చూస్తుంటాం. గవర్నమెంట్ కూడా బాప్తిస్మం తీసుకున్నవాడే క్రైస్తవుడు అని అంటుంది. కనుక baptism is a sign for people about your witnessing Christ. క్రీస్తుకు సాక్షిగా భౌతికంగా ప్రజలు అంగీకరించేది బాప్తిస్మాన్ని. కానీ ప్రభువు అను ప్రభువు ఆయన చేసేది, ఆయన చూసేది ట్రాన్స్ఫర్మేషన్ ఇన్ హార్ట్, రీజనరేషన్, తిరిగి జన్మించిన అనుభవాన్ని ఆయన ప్రసాదిస్తాడు. తర్వాత ఈ అధ్యాయంలో నాకు బాగా నచ్చిన మాట, తనను తగ్గించుకున్నాడు, ప్రభువును హెచ్చించాడు. నా వెనుక వచ్చువాడు నాకంటే గొప్పవాడు. హ్యూమిలియేషన్, సబ్మిషన్, తనను తాను రిక్తునిగా చేసుకుంటున్నాడు. నాకంటే గొప్పవాడు వస్తున్నాడు. It is true, వాస్తవం, గొప్పవాడే ప్రభు. యేసుక్రీస్తు ప్రభువు తనకంటే శక్తిమంతుడని చెప్పాడు. Why he compared about the power? నాకంటే శక్తిమంతుడు నా వెనకొచ్చేస్తున్నాడు. కనుక బాప్తిస్మమిచ్చు యోహాను చేసిన క్రియలు పర్సనల్ లైఫ్లో కనిపిస్తాయి, కానీ యేసుక్రీస్తు అంతకంటే గొప్ప కార్యాలు చేసి చూపించాడు. కనుక బాప్తిస్మమిచ్చు యోహాను యేసుని గురించి చెప్పిన మాట ఏమిటంటే, నాకంటే శక్తిమంతుడు, నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులను మోయుటకైనా నేను యోగ్యుడను కాను. తగ్గింపు జీవితం. ఒక విధంగా సత్యము, వాస్తవం, తనను తగ్గించుకుంటున్నాడు ఇక్కడ బాప్తిస్మమిచ్చు యోహాను. మనం తగ్గించుకుంటున్నామా? ప్రభువు ఎదుట మనలను మనం తగ్గించుకోవటం మన దీవెనకు కారణమవుతుంది.
తర్వాత తీర్పును గూర్చి చెబుతున్నప్పుడు ఆయన చేతిలో చేట ఉంది అని అంటాడు. చేట ఉన్నదంటే అక్కడ వ్యవసాయం తెలిసిన వాళ్ళందరూ ఉంటారు కదా, అందుకే ఈ ఉదాహరణ చెబుతున్నాడు. చేట ఏం చేస్తారు? కళ్ళంలో ధాన్యం తీసుకుని దానిని నూర్చిన తరువాత పొట్టు నుంచి గింజలు తొలగిపోవటానికి చేటలను ఉపయోగిస్తారు. ఇప్పుడంతా మిషన్స్ వచ్చాయనుకోండి, ఒకప్పుడు ఇది విధానం. కనుక ధాన్యమును సేకరించినప్పుడు ఏం జరుగుతుందో చెబుతున్నాడు. ఆయన చేతిలో చేట ఉందన్నాడు. అంటే చేట procuring the paddy, time of procuring the paddy, ధాన్య సమీకరణ సమయాన్ని జ్ఞాపకం చేస్తోంది ఈ చేట. కనుక చేట చెరుగుతుంది, గింజలు క్రింద పడతాయి, పొట్టు దూరాన ఎగిరిపోతుంది. ఇది వ్యవసాయ క్షేత్రాల్లో ఎక్కడ చూసినా మనకు కనిపిస్తుంది. ప్రధానంగా ప్రధానంగా వ్యవసాయదారులు ఈ అనుభవాన్ని చాలా వ్యక్తిగతంగా తెలుసుకుని ఉంటారు. ఆయన కళ్ళము బాగా శుభ్రం చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చేస్తాడు. గోధుమలు పొట్టు రెండు విడిగా చెప్పబడ్డాయి. గోధుమలు గింజలు, పొట్టు దహింప చేయబడు మెటీరియల్. చూస్తున్నారా? ఒకే చెట్టు నుండి గోధుమ వస్తుంది, అదే గోధుమ చెట్టు నుండి పొట్టు. కనుక పొట్టు అగ్నికి పరిగెడుతోంది, గోధుమ ధాన్యపు పనలు కట్టబడి ప్రయోజనానికి పరిగెడుతోంది. Your life must be useful to the people, to the nation. అర్థమవుతుందా? కనుక ఇక్కడ ఏం గ్రహించాలి మనము? మనము గోధుమల కొట్టులో పోయబడినట్లుగా రావాలి మనం. We should be taken care. మనం జాగ్రత్త తీసుకోబడిన వారంగా ఉండాలి. సోదరుడా సోదరి, నేను మనవి చేస్తున్నాను, వాక్యము మనకు హెచ్చరికిస్తోంది. గోధుమలు కొట్టులో పోయబడతాయి, పొట్టు అగ్నిలో దహించబడుతుంది. మనం భూమి మీద ఇంతకాలం బ్రతికి అగ్నిగుండానికి వెళితే ఏంటి ప్రయోజనం? మన బ్రతుకు ఈ భూమి మీద మార్చుకోకుండా మనం ప్రయోగాలు చేయొద్దు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుదాము. తర్వాత రేపటి వాక్య ధ్యానంలో మరి కొన్ని విషయాలు నేను ధ్యానిస్తాను.
ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం ధర్మాజిగూడెం వాస్తవ్యులు కొలికి పాముల ధర్మారావు సుశీల దంపతులు సహకారాన్ని ఇచ్చారు. దేవుడి కుటుంబాలను దీవించునుగాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
యేసే పరిష్కారం ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ జాతీయ record, Asia book of records అంతర్జాతీయ రికార్డ్ సాధించిన సందర్భంగా ఏలూరులో ఒక భాగంగా ఉన్నటువంటి ఇస్రాయేలుపేట పరిసర ప్రాంతాల్లోని నలభై మంది సేవకులు వారి యొక్క సహవాసం పక్షంగా ఒక ప్రత్యేకమైనటువంటి స్తుతి కూడిక ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మీరు భాగస్థులు అవ్వాలని ఆహ్వానిస్తున్నాం. రేపటి సాయంకాలం ఆరు గంటలకు ఇస్రాయేలుపేట కమ్యూనిటీ హాల్ దగ్గర కృతజ్ఞతాస్తుతి కూడిక స్థానిక ప్రజలు ఏర్పాటు చేశారు, నాయకులు ఏర్పాటు చేశారు. పాల్గొందాం, ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్య సహకారం ఇచ్చిన మీ దాసుడు ధర్మారావు గారిని, సుశీల గారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. రేపటి సాయంకాలం జరగబోయేటువంటి స్తుతి కూడికలో మీ సన్నిధి ఉంచండి. సమస్తం నీ స్వాధీనాన్ని ఉంచి జరిగించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.